ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbha రాశి వారికి అక్టోబర్ ఆరు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbha రాశి వారు ఈ రోజు తగిన విశ్రాంతిని తీసుకోకుండా అత్యధికంగా పనిచేసి అలసిపోతారు. దానివల్ల మరింత అదనపు విశ్రాంతిని తీసుకోవాల్సి వస్తుంది. ఆరోగ్యం కూడా చెడిపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త. అలాగే ఆస్తి వ్యవహారాలు వాస్తవ రూపం దాల్చుతాయి మరియు అద్భుతమైన లాభాల్ని తెచ్చిపెడతాయి. ఇంకా ఈ రోజు మీరు మీ పిల్లల నుండి కొన్ని పాఠాలని నేర్చుకోబోతున్నారు. వారికి వారు చదువుతున్న చదువుల్లో విజయాలు లభించబోనున్నాయి. అలాగే మీ చిన్న చిన్న పిల్లలు తమ అమాయకత్వంతోనూ ఆహ్లాద స్వభావంతోనూ వ్యతిరేక ఆలోచన అంటేనే తెలియని వారు తమ పరిసరాల్ని సులువుగా మార్చేస్తారు. ఇంకా ఈరోజు అనుకోని రొమాంటిక్ వంపు మీకు కావలసిన రీతిగా ఏవి జరగని రోజుల్లో ఇది కూడా ఒకటి. మీ జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజును ఈ రోజు మీ భాగస్వామితో గడుపుతారు. ముఖ్యంగా ఈ రోజు మీ యొక్క పిల్లల్ని దగ్గరికి తీసుకొని గుండెలకి హత్తుకుంటారు. దీనివల్ల వారు ఈ రోజంతా మీ పక్కనే ఉంటారు. ఇది మీ ఒత్తిడిని పూర్తిగా దూరం చేస్తుంది. ఇక kumbha రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీరామ ద్వాదశ నామ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు శ్రీరామచంద్రమూర్తి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.